ఇదేంటి అనుకుంటుర్రా? మిషన్ ఇట్లా పెట్టుకుని దీంట్లో దారం ఇరికింది. చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నా. రేవంత్ రెడ్డి చీర ఇచ్చింది ఉందిగా, ఇది దీన్ని మొత్తం పోయి అలా ఇరికింది. ఇప్పుడు నానా అవస్థ పడుతున్నా, పీసులు పీసులు లేస్తుంది. అంటే చీర కలరు మెత్తగా బాగుంది కానీ వార్లాకైతే చేయొస్తలేదు. వార్లాక్ చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోకురి మిషన్. అంటే మనిషి కుడితే కుట్టొచ్చు కానీ వార్లాక్ అయితే తీసుకోకురి. చిక్కుపడి అందులో ఇరికింది మొత్తం, ఇప్పుడు వస్తలేదు ఇక అసలు. ఇంకో ఇది ఇప్పి ట్రై చేస్తున్నా, ఏ నట్టు తిప్పితే ఏది ఓపెన్ అవుతుందో ఎట్లా చేయాలి మరి. రిపేర్ అయితే అయ్యింది నాకు మిషన్. ఇప్పుడు టైం అంతా వెయిట్ చేసుకొని చెయ్యాలి. నాకేం చీర రాలేదు, ఇవ్వలేదు, లేవంటే అయిపోయినాయంట. దారం ఇందులో ఇరికింది, రావడం లేదు. వస్తుంది. ఏ నట్లు ఇప్పాలి, ఏమి ఇప్పాలి, ఎప్పుడు అవుతుందో ఏమో దీన్ని పని. ఫస్ట్ సూది తీసేద్దాం, ఎందుకైనా మంచిది.
సూది తీసేస్తున్నా, మళ్ళీ కుడతా. వచ్చి దీనికి తగులుతుంది. ఈరోజు అయితే పెద్ద బాధ వచ్చి పడింది నాకు. దీని పోతే వస్తుంది ఆ దారం ఎట్లా వస్తుంది? దారం చిన్న స్కూల్ ఎవరు, చిన్న స్కూల్ ఎవరు దొరకట్లేదు. అది మిషన్ రిపేర్ అయింది ఈరోజు. దారం ఇరికింది, రావట్లే. ఓపెన్ కూడా ఊపడట్లేదు కనీసం.
మొత్తం అయిపోతున్నావు ఎలా? పై పడ్డా పట్టలేదా? ఏమన్నా బట్టింది లేదా? మా వాళ్ళ పట్టినా.
ఇంకా రాలేదా?
ఏమో రావట్లేదు, కదులుతలేదు,
ఆ, ఆయిల్ వేస్తావా?
కదులుతలేదు. వేసిన ఆయిల్
వేసినావా?
లైవ్ కూడా పెట్టిన.
ఇగో గిరు- తిరుగుతుందిగా.
అది తిరగడానికి అక్కడ ఉన్న ఇది తీసిన, అందుకే అది తిరుగుతుంది.
ఏం తీసినావు?
తిరుగుతుంది అనుకుంటున్నావు, తీసిన.
ఆ, దేనికి అదేం తీసినావు?
తీసి చూద్దామని అట్లు ఊడబిగ్దామని ఒక్కొక్కటని చూస్తున్నా, దారం అట్లా వెళ్తుందేమో అని అన్న. కానీ అది దీనికి గ్యాపే ఉంది అసలు.
ఏ దారం అంతా ఏనా?
వర్లాంగ్ మిషన్, ఆ మిషన్ బాగానే అలవాటు ఉంది, అన్నీ ఇప్పొస్తుంది ఆడికాడికి. కానీ ఇది అలవాట్లేదు అసలు, దారం ఏడుందో కూడా తెలియట్లేదు.
గిన్నెది.
ఏడుస్తుంది అవపడుతుందా నీకు?
ఓ ఈడ ఉంది దారం.
అవపడుతుందా నీకు?
ఈడనే, ఈడనే.
ఆ పెద్ద పెద్దదంతా వెళ్ళింది కానీ
ఇదేమో పని అవుతుంది.
ఏం చేస్తావు మరి? Five fifty five fifty five fifty పోయినట్టేనా? ఎండ్ హాయ్. అబ్బా మా బాజులకు లైక్ చేయండి అబ్బా,
లైక్ చేస్తారు.
లైక్ చేయరాదురా అంటున్నా. ఏంది కొంపతీసి ఎవరికైనా ఫోన్ చేసి తెలుసుకుంటావు ఏంది? ఇలా పెట్టు లైవ్లో చూపెట్టు అందరికీ.
ఏమని చెప్పిన?
ఫోన్ ఓపెన్ చేసి చూపిస్తున్నావా? ఈ నెంబర్లు అందరికీ చెప్పు అంటున్నా. ఇలా ఒక ఆమె అట్లనే పెట్టింది. ఆర్డర్ చేసినావా? ఎవరైతే పిచ్చి పిచ్చి నకరాలు తెంగి ఈ ఆర్డర్ కోసం ఊరికే వాళ్ళ పని ఏందో చూసుకోకుండా ఇట్లా పెట్టిన నెంబర్లు మొత్తం పెట్టి ఒక వీడియో తీసి
మరి ఏమన్నారు?
ఏమనలే.
కాదు.
చెప్పిన పని వినకుండా వాళ్ళ మ్యాటర్ ఏందో చూసుకోకుండా టైం వేస్ట్ చేస్తే ఏమంటారు ఎవరైనా? వాళ్ళ అవసరానికి మనం ఏ నెంబర్ పెట్టిరో వాళ్ళ అవసరం ఏందో చూసుకోవాలి. కాకపోతే ఈ వీడియోలు చేసేటోళ్ళు ఎట్ల పరిస్థితులైనా వాళ్ళ నెంబర్ పెట్టొద్దు, వాళ్ళ తమ్ముడి నెంబరు ఎవరి నెంబరు పెట్టాలి.
ఇప్పుడు ఉందంటవా? ఎంత తీసినావు నువ్వు?
నేనేం తీయలే, నువ్వు తీసింది అంత.
ఇస్తావు కూడా.
ఆహా. మా అమ్మ ఫోన్ చేసింది, మాట్లాడినా. ఫోన్ చేస్తలేవేందిరా అన్నాను. ఓ రెండు రోజులు మూడు రోజులు ఫోన్ ఆమె చేయకుండా నేను చేయలేదనుకో,
ఉమ్.
ఇంకా ఫోన్ చేస్తలేవని అడుగుతుంది. అమ్మకు ఫ్యామిలీకే టైం ఇచ్చి ఫోన్ చేయము, ఇక మా పిచ్చి పనులు మాకుంటాయి. అట్లాంటిది వేరే వాళ్ళు కామెంట్కి రిప్లై ఇవ్వలేదు, ఇన్బాక్స్ చూడవా, ఫోన్ చేయవా, ఒక మాట మాట్లాడవా, మాకు రిప్లై ఇయ్యవా అంటే మా బాధ మాకు. ఎవరిని ఇన్సెట్ చేయట్లేము, ఎవరి టైం ఇంపార్టెంట్ అంటలేము. కానీ అట్లుంటాయి బాధలు. లేచిన దగ్గర నుంచి ఎవరి పనికి వాళ్ళు పోరాడడం పోరాడడం కుస్తీ పట్టడం ఇదే ఉంటుంది అనమాట. ఫ్యామిలీకే టైం ఇవ్వలేరు.
ఫోన్ చేస్తలేవేంద్రా అంటుంది. రెండు మాటలు మాట్లాడినా అంతే. తిన్నావా? సరే అమ్మా, ఏం కూర వండావు అంటే బిందుకు జ్వరం వచ్చిందంట వచ్చిందంట. అది తినదు సరిగా.
ఉమ్,
ఆడ అన్నం తినబుద్ధి కాక ఇడ్లీనే తినదు. తమాష మస్తు చేసి పెడుతుంది మా అమ్మ అసలు టిఫిన్స్.
ఉమ్,
దున్నపోతులా పంది మొగ మనలాంటి వాళ్ళకి రోజు చేసి పెడతారు తమాషా మీకు. నేను చేసుకోలేక తినను, నాకు అన్నం సహించదు అంతగా. టిఫిన్స్ మస్తు చేస్తుంది రోజు డైలీ.
ఉమ్,
దానికి తినడానికి ఒళ్ళు బద్ధకం. ఇంట్లో రెండు ఇడ్లీ తినదు, ఇడ్లీ నచ్చవు చేసినవి అన్నీ.
ఉమ్, ఉమ్.
కొట్టు మీద కొనుక్కొని తినడం ఇష్టం. మరి హాస్టల్ని అయితే నాలుగు తింటుందట. ఎందుకు తింటుంది అట్ట మారుతున్నాయి, ఇంట్లో మంచిగా చేస్తావు కదా నువ్వు అంటే, లేదు ఆడ అన్నం తింటానికి ఉండదు కదా మంచిగా, అందుకనే ఇడ్లీ తింటుందేమో అంటే. చూడనా నేను ఇది పెట్టాలి మళ్ళీ ఫిట్ చేయాలి, తెలుస్తుంది మనకి.
పెట్టాలి పెట్టు కొంచెం తీసినా కానీ. ఎప్పుడైనా తీసినావా అది?
తీయలే.
మరి పెట్టడం వస్తుందా?
<laughs> రాదా అని చూడను నేను ఒక్కోసారి.
ఉమ్,
కొన్నిసార్లు ఏం చేసిన అనుకుంటున్నావు, ఇది ఏముందిలే ఒకటే నట్టుగానే ఈ రౌండ్ ఉంది కదా, ఒకసారి దారం ఇప్పి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వామ్మో ఇది ఏం చేయను రా, మిషన్ నేను తీసుకొని పోవాలా అని ఆలోచించిన.
ఉమ్,
ఎట్లాగో దీన్ని పని నా వల్ల కాదు, ఇది రిపేర్కి తీసుకుపోవాలి అని డిసైడ్ అయినా.
ఉమ్,
అదేదో మనం ఇప్పితే మనకు సెట్ కాకపోతే, మన రిపేర్ మన వల్ల కాకపోతే ఎట్లాగో తీసుకోపోవాలి కదా.
ఉమ్.
పార్ట్స్ పార్ట్స్ అన్ని ఊడబీకి తీసుకుపోతే అయిపోతుంది.
సెట్ కాలే.
కాదు కాదు, విరిగి పెట్టి చేయలే కానీ సెట్ అక్కడ కాదు ప్రాబ్లం.
అగో అలా పెట్టు. బొక్క కాడ కాదు ఉండే.
అన్నీ కానీ
ఉమ్, అలా ఉండాలి నాకు కరెక్ట్గా.
నువ్వు జరిపిన అయితే మొన్ మొత్తం నేను ఒకటే ఆలోచించిన, పార్ట్స్ మొత్తం ఇప్పేస్తా, ఇది నా వల్ల కాకపోతే, ఈ పార్ట్స్ నాకు అర్థం కాకపోతే ఎట్లాగో తీసుకోవాలని డిసైడ్ అయినా వాళ్ళే చూసుకుంటారుగా ఇప్పేసి తీసుకుపోతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రోజు ఇప్పడం వల్ల అలా డిసైడ్ కావడం వల్ల నాకు ఒక పని వచ్చింది.
ఉమ్. సెట్ చేసినా.
ప్లస్ అవి ఎట్లా సెట్ చేయాలో నాకు అర్థమైంది.
లైక్ చేయండి అబ్బా.
ఉహు.
అదా అంటే అట్లా జరుగుతలేదంటే అర్థం
ఇంకా ఉంది అంతేనా?
అలా ఉంది కాబట్టి జరుగుతలేదు అన్నట్టు.
మరి ఇందాక అదేం తీసినావు?
తీస్తే ఏమైంది?
ఏ ఇందాక
అన్నీ ఇప్పుదామని తీసిన.
ఇంకా ఈ మధ్యలో ఉంది ఇది ఎట్ట ఏమో. గిగ్గి సందు లేదు ఇలా దారం.
ఉందా? ఏది ఉంది? అస్సలు లేదు. దీంట్లో దారం ఇస్తే అంత కష్టం తెలుసు అసలు.
ఉమ్, అది అసలు గిత్త కూడా మళ్ళీ సందు లేదు తీస్తానికి. ఆన్నే ఉంది.
ఆ మిషన్కి ఉన్నట్టు ఉండదు అసలు.
కొంచెం సందు ఉండే.
గింత ఇరికినా కూడా అసలు గ్యాబే ఉన్నట్టు కూడా అసలు ఇది కొంచెం కూడా.
అమ్మా, రేవంత్ రెడ్డి చీరని పెట్టి అసలు కోపం తెచ్చి అసలే రిపేరింగ్ పెట్టింది ఇది. ఆ నాయకుడు అని తిట్టింది అయింది మనల్ని.
మనకు చీరే ఇయ్యడా ఇయ్యరా? ఏం పాపం చేసినాం మనం?
ఆ చీర గురించి పెట్టండి మిషన్ రిపేరింగ్ వచ్చే
కోపం వచ్చిందేమో మన మీద.
అన్నట్టు మరి.
మీరైనా మమ్మల్ని ఇయ్యలేదంటారా అని, ఓపిక లేదా మీకు, ఇయ్యమా మేము అని.
ఉమ్, ఉమ్.
ఆయిల్ ఆయిల్ డబ్బటి మమ్మల్ని ఎందుకు అంటారు అని మన మిషన్ ఖరాబ్ చేసి. స్లో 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 గట్టిగా రాక రావే మా అమ్మ. కానీ ఇవన్నీ ఇప్పేద్దామంటేనే అన్నట్లు వస్తాయా మరి? ఏది ఇప్పితే ఏది వస్తుంది? వెళ్తురుకు అక్కడ తీసుకొని పోదాం దీన్ని.
ఓ ఈడ ఉంది.
పార్ట్స్ మొత్తం ఇప్పేద్దాం. ఇంకా అంటే
ఇంగో గీడ గిత్త సందు లేదు, గిన్నె ఉన్నది.
అంటే ఎటు ఇరికి
ఇరికింది ఆడ. ఓ గీడ ఫినిష్ పెట్టే సందు కూడా లేదు ఆడ మళ్ళా.
బ్లేడ్ పెడదాం. బ్లేడ్ తోటి వాడతా ఎక్కువ నేను. దాన్ని పెట్టి బ్లేడ్ అయితే ఇంకా సన్నగా ఉంటుంది కదా, దాన్ని పెట్టి చూద్దాం.
లేడా?
అయిపోతుంది కదా. ఉండండి ఫ్రెండ్స్, ఉంటాను.